ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్.
ఇప్పుడు ఈ పదకొండవ శ్లోకంలో సప్తసప్తి అనేటువంటి ఈ నామ వివరణ మనం చూద్దాం. మనం ADITYA HRIDAYAM ఎంతసేపు ఏ నామం చూసినప్పటికీ కూడా మన ఉపాసన అంతా ఎలా ఉండాలి అంటే, మొట్టమొదట మనకి తెలుసున్నది మనము, మన శరీరం, మన హృదయం. అంటే మన హృదయంలో ఉండేటువంటి అంతర్యామిగా ఆ ఆదిత్యుడిని దర్శించాలి మొట్టమొదట. మన పైన ఉండేటువంటి భౌతిక అంటే భూతాకాశంలో ఉండేటువంటి హిరణ్మయ స్వరూపినిగా అది చూడాలి. అలాగే మనకి అందనటువంటి, మన ఇంద్రియములకు గోచరము కానటువంటి ఆ అతీంద్రియ శక్తి స్వరూపుడైనటువంటి విశ్వమండలంలో ఉండేటువంటి ఆ పరబ్రహ్మ పరంగా చూడాలి. అంటే ఏంటన్నమాట, వ్యష్టిలో మనల్లోనూ సమష్టిలోనూ వ్యష్టి సమష్టికి కారణభూతులైనటువంటి పరమాత్మ. ఈ మూడు రకాలుగా ప్రతి నామం కూడా మనం దర్శించాలన్నమాట. అప్పుడు ఉపాసన అనేటువంటిది పూర్తవుతుంది. కానీ మనకి ఎంత వీలుంటే మన శక్తి కొలది మనం చేయవచ్చు. ఆ రకంగా మనం ఈ నామాలు దర్శిస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ సప్తసప్తి అనేటువంటి నామం చూసుకున్నట్లయితే, సప్తి సప్త అంటే ఏడు అశ్వములు కలిగినటువంటిది. అశ్వములు అంటే గుర్రములు అని చెప్పుకున్నాం, కిరణములు అని కూడా మనం చెప్పుకున్నాం. ఈ కిరణములేమో పరావర్తనం చెందినట్టయితే విబ్గయార్ అనేటువంటిది కూడా violet, indigo, blue, green, yellow, orange, red అనేటువంటి సప్తవర్ణాలు కూడా ఏర్పడతాయనేటువంటిది మనం చూసుకున్నాం అన్నమాట. అంటే ఇప్పుడు ఈ సప్తాశ్వాలు కూడా ఎక్కడి నుంచి వచ్చాయి? ఒకే అశ్వ నుంచి వచ్చాయి. సూర్యుడి తాలూకా రథానికి ఒకటే చక్రం ఉంటుంది. ఆ ఒకటే చక్రాన్ని ఉండేటువంటి రథాన్ని లాగేటువంటివి ఏడు అశ్వములు ఉంటాయన్నమాట. అంటే ఏంటన్నమాట, ఒకే పరమాత్మ జగత్తునంతని నడుపుతున్నాడు. అంటే ఈ అనేకత్వంలో ఏకత్వం అనేటువంటి మనకు కనబడుతుంది. ఏకత్వం ఏమో ఒక గుర్రం అంటే ఒక చక్రంగా ఇక్కడ చూపించారు. అనేకత్వం అనేటువంటి ఏడు గుర్రాలుగా మనకు కనబడుతుంది అన్నమాట. అదే చక్కటి శృతివాక్యం ఉంటుంది, ఏకో అశ్వో వహతి సప్తనామాహ అని ఉంటుంది అన్నమాట. ఒకే అశ్వము ఏడు అశ్వములుగా వహించి నడుస్తున్నది, నడుపుతున్నది అనేటువంటి అనమాట. అంటే ఈ ఏడు గుర్రములతో పోల్చబడినటువంటి రథంకి ఉన్నటువంటిది ఒకే ఒక చక్రము.
అది గమనశక్తి అన్నమాట. దానికి చరమైనటువంటి చరము అచరము రెండు ఉన్నాయని కూడా మనం చెప్పుకున్నాం అన్నమాట. అంటే కాంతి రూపంగా ఒకే సూర్యకిరణం పరావర్తనం చెందితే ఏడు, అదే ఏడు అశ్వములుగా కూడా మనకి ఇక్కడ మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఈ సప్తసప్తి అనేటువంటిది ఒక ఏడు విభాగాలుగా అంటే ఏడు విధములుగా మనం దర్శిద్దాం. మొదటిది ఏంటంటే కాంతి రూపం. ఇప్పుడే చెప్పుకున్నాం. కాంతి రూపంగా తీసుకుంటే ఒకే సూర్యకిరణం పరావర్తనం చెంది, అంటే పరావర్తనం చెందాలంటే జలబిందువులు ఉండాలి కదండి. ఆ జలబిందువులు ఉంటే అది ఏడు రంగులుగా వస్తుంది. అందుకని ఎప్పుడైతే ఏడు రంగులు ఏర్పడ్డాయో దానిలో ఏంటంటే కొన్నిట్లో అగ్ని లక్షణాలు ఉంటాయి, కొన్నిట్లో జల లక్షణాలు కూడా ఉంటాయి. దీన్నే అగ్ని సోమాత్మకము అంటారు. అంటే ఏంటి, సృష్టిలో వేడి ఉండాలి, చల్లదనం ఉండాలి. పూర్తిగా వేడున్నా భరించలేం, పూర్తిగా చల్లదనం ఉన్నా భరించలేం. అందుకని ఏది ఎంత ఉండాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి. వేడంతా ఉంది కదన్నమాట, వేడంతా మనం పూర్తిగా భరించగలమా, లేం లేం కదా. అందుకని ఏంటన్నమాట ఈ రెండు కూడా సమతుల్యంగా ఉండాలి. దాన్ని అగ్ని సోమాత్మకం. అగ్ని అనేటువంటిది ఏమోను శివస్వరూపం అనుకుంటే, సోమ అనేటువంటిది స ఉమా, ఉమతో కూడినటువంటి ఆయన పార్వతీదేవి అని చెప్పవచ్చు. అంటే శివశక్తి రూపము అనేటువంటిది మనం, లేకపోతే లక్ష్మీనారాయణ నామాలు ఏ నామరూపాలు ఏదైనా చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా ఆ రెండు ఉంటేనే ఈ జగత్ అనేటువంటిది నడుస్తుంది. అదే కాంతి రూపంగా మొత్తం వస్తుంది అనేటువంటి ఇక్కడ తెలుసుకోవాలి. దీనిలో ఇంకా మన వాళ్ళు ఏం చెప్పారంటే పెద్దలు అంటే మన ఋషులు దర్శించి ఎరుపు పసుపు రంగులు అన్నిటిని కూడా ఈ రెండు ముఖ్యంగా అగ్ని లక్షణాలు కలిగినవిట. అలాగే ఆకుపచ్చ నీలం వర్ణాలు జల లక్షణములు కలిగినమాట. ఈ రెండు లక్షణాలు కలిసి ఉన్న మరికొన్ని రంగులు ఉంటాయన్నమాట. అంటే ఏంటంటే అగ్ని జలం కలిసినప్పుడు కొన్ని రంగులు ఉంటాయన్నమాట. అంటే ఏంటి, ఈ రంగుల్లో కొన్నిట్లో జల లక్షణం ఎక్కువగా ఉంటుంది, కొన్నిట్లో అగ్ని లక్షణం ఎక్కువగా ఉంటుంది. ఈ మిశ్రితమైనటువంటి దాంతో ఎన్నెన్నో రంగులు వస్తాయన్నమాట. మళ్ళీ చూసారా, అందుకని ఏమవుతుందన్నమాట, మొదట ఉండేటువంటి ఒకే వర్ణం ఈ వర్ణాలుగా వచ్చి ఈ వర్ణాల నుంచి ఎన్నో వర్ణాలు అనేవి వచ్చింది. అంటే జగత్తులో ఉండేటువంటి ఇన్ని వర్ణాలతో ఉండేటువంటి ఈ కాంతి రూపం అంతా కూడా సప్తసప్తి, దానికి మూలం సప్తసప్తి అనేటువంటిది కా మనకి కాంతి రూపంగా చెప్పారు. ఇప్పుడు కాలస్వరూపంగా మనం చూద్దాం దీనికి. అంటే ఏంటి, ఒకే చక్రము ఏకకాలంలో ఉంటుంది, అది ఏడు అశ్వములుగా ఉన్నది అని చెప్పాం. దీని సంకేతం ఏంటంటే మనకి ఏడు వారాలు అనేటువంటివి ఉన్నాయి. అంటే ఏంటి, ఆదివారం నుంచి మనం మొదలెట్టినట్టయితే శనివారం వరకు కూడా ఉన్నాయన్నమాట. ఈ ఏడు వారములు, ఈ సప్త దినములే సప్తాశ్వములుగా సంకేతం అన్నమాట. అంటే ఏంటి, ఒకే చక్రానికి ఉండేటువంటి ఏడు ఆకులు. ఈ ఒకే చక్రం అనేటువంటిది ఏమో పరమాత్మ స్వరూపం అయితే, ఈ ఏడు అనేటువంటిది ఏడు వారాలు. ఏడు వారాల నుంచి మనకి పక్షములు, నెలలు, తర్వాత ఆయనములు, సంవత్సరములు, ఇలాగ యుగాలు, వ్యవహారాలు, మొత్తం కాలగణనంతా కూడా ఒకే ఒక్క చక్రం నుంచి వచ్చింది. అంటే ఏంటో, ఈ ఒక చక్రం అనేటువంటిది ఏకత్వానికి ప్రతీక అయితే, ఇవన్నీ కూడా కాలరూపంలో ఉండేటువంటి వారాల దగ్గర నుంచి, వారాలు ఏమిటి ఇంకా తీసుకుంటే నిమిషాలు, సెకండ్లు, గంటలు అన్నీ కూడా తీసుకోవచ్చు దీనిలో. వారం, పక్షం ఇందాక చెప్పుకున్నాం కదా, ఇవన్నీ కూడా తీసుకుంటే మొత్తం కాలం అంతా కూడా ఒకే ఒక్క చక్రం నుంచి వచ్చినటువంటిది అనమాట. ఇవి ఇన్ని విధాలుగా విస్తరించి అంటే ఏంటన్నమాట, ఒకదాని నుంచి ఇన్ని ఏర్పడ్డాయి, ఇన్నిట్లో కూడా ఒకదాని యొక్క శక్తి ప్రసరించింది. ఇదే అనేకత్వంలో ఏకత్వము, ఏకత్వంలో అనేకత్వము. అదే భారతీయ వేదాంత సారం అంతా దీనిలోనే ఉందన్నమాట. అది కాలరూపంగా ఉండేటువంటి సప్తసప్తి అనేటువంటిది మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు తర్వాత గ్రహపరంగా అది కూడా కొంత మనం చెప్పుకున్నాం, మళ్ళీ మరొక్కసారి మనం చూద్దాం. విశ్వంలో ఎన్నో గ్రహాలు ఉన్నప్పటికీ కూడా భూమి మీద దాని ప్రభావం చూపే గ్రహాలను మనం చూసుకుందాం. చాలా చాలా గ్రహాలు ఉన్నాయి కదా మరి, కానీ భూమి మీద కొన్ని గ్రహముల ప్రభావం అధికంగా ఉంటుందన్నమాట. ఒక్కొక్క కిరణం కూడా ఒక్కొక్క గ్రహం మీద ప్రభావం చూపిస్తుంది. మనం కూడా చెప్పుకున్నాం, సంపత్వసు అనే కిరణం కుజుడి మీద, విశ్వకర్మ అనే కిరణం బుధగ్రహం మీద, అలాగే ఉదావసు అనేటువంటి బృహస్పతి గ్రహం మీద, విశ్వవేజస్సు అనేటువంటి శుక్ర గ్రహం మీద, సురాట్ అనేటువంటి శని గ్రహం మీద ఇలా ఉంటాయని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఇవన్నిటి వల్ల జగద్ రక్షణ కలిగిస్తూ ఆ గ్రహాలకు శక్తిని ఇస్తూ ఆ గ్రహం ద్వారా మనకు పోషక శక్తిని, కాంతిని, జ్ఞానాన్ని కూడా ప్రసాదింపజేస్తున్నది. కాబట్టి గ్రహపరంగా కూడా దీనికి మనం ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇదే కాకుండా మనం తీసుకుంటే కొన్ని జెమ్స్ అంటే రత్నాలు ఉంటాయి. ఒక్కొక్క రత్నంకి కూడా ఒక్కొక్క కిరణ ప్రభావం అనేటువంటిది ఉంటూ ఉంటుంది అన్నమాట. అందుకని ఈ రత్నములన్నిటికీ కూడా ఆ రత్నముల యొక్క శక్తి అంటే చూసారా, కొందరు ఆ రత్నాలు నవగ్రహాలకు సంబంధించిన ఈ నవరత్నాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటికి కూడా ఎక్కడి నుంచి వచ్చింది ఈ శక్తి? సూర్యశక్తి ప్రతి గ్రహంలో కూడా ఉన్నదనమాట. అలాగే కాయధాన్యాల్లో మనం తీసుకునేది అంటే ఒక్కొక్క జాతి రత్నానికి ఏ విధంగా అయితే ఒక్కొక్క కిరణం ప్రభావితం చేస్తుందో ఒక్కొక్క కాయధాన్యానికి కూడా ఒక్కొక్క కిరణం, ఒక్కొక్క గ్రహం ప్రభావితం చేస్తూ ఉంటుందన్నమాట. అదే మనకి ఈ భూమిలంతా కూడా ఇన్ని గ్రహముల ప్రభావం ఇలా ఉంది అంటే కారణం ఏంటన్నమాట, ఈ పంటలు పండడం, ఒక్కొక్క కాయధాన్యం మీద ఒక్కొక్క గ్రహ ప్రభావం, ఒక్కొక్క గ్రహం మీద ఒక కిరణ ప్రభావం, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఒకే సూర్యశక్తి నుంచి ఇన్ని కూడా ఏర్పడి మనల్ని రక్షిస్తున్నాయి. కాబట్టి ఇది గ్రహపరంగా మనం చూసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు పురాణపరంగా చూద్దాం. పురాణపరంగా చూసినట్లయితే ఒక్కొక్క అశ్వానికి పురాణపరంగా ఒక్కొక్క పేరు కూడా ఉన్నదిట. అవేమిటంటే జయ, అజయ, విజయ, జితప్రాణి, జితశ్రమ, మనోజవ, జితక్రోధ. ఈ ఏడింటిని కూడా నియంత్రించి నడుపుతూ ఉంటాడు ఆ సూర్య భగవానుడు, ఈ సూర్య రథాన్ని అనమాట. అందుకని మనకుండేటువంటి పురాణాలన్నీ కూడా వీటిల్లోంచి ప్రభావితం అవుతున్నాయని ఇదొకటి చెప్పారు. ఛందోపరంగా చూద్దామండి, ఇది అందరికీ చాలామందికి తెలుసున్నది. వేదములు ఏడు ఛందస్సులు ప్రధానంగా ఉన్నాయి. ఈ ఏడు ఛందస్సులు కూడా సప్తాశ్వాలకి సంకేతం అన్నమాట. వేదపరంగా ఈ సప్తాశ్వముల పేర్లు ఏమిటంటే గాయత్రి, బృహతి, ఉష్ణిక, జగతి, త్రిష్టుప్, అనుష్టుప్, పంక్తి అనేటువంటి ఏడు ఛందస్సులు ఉన్నాయన్నమాట. ఈ ఏడు ఛందస్సులు కూడా మనకి చూడండి, ఉదాహరణకి గాయత్రి మంత్రం అయింది, గాయత్రి ఛందస్సులో ఉంటుంది. అది గాయత్రి ఛందస్సులో ఉంది కాబట్టి గాయత్రి మంత్రం అయింది. లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు అనుష్టుప్ ఛందస్సు అంటారు వీటిని. ఇలా ఏంటంటే ఛందస్సు దీని మళ్ళీ చాలా చాలా ఉన్నాయి. ప్రధానంగా ఏడు ఛందస్సులు ఉన్నాయి. వీటి నుంచి ఎన్నెన్నో ఛందస్సులు వచ్చాయి, ఎన్నెన్నో వృత్తాలు అంటారు వాటిని, అవన్నీ కూడా మనకు వచ్చాయి. అందుకని ఛందోపరంగా తీసుకుంటే కూడా ఒకే సూర్య శక్తి ఇన్ని ఛందస్సులుగా వేదాల్లో మనకి కనబడుతుంది అనమాట. అది ఇప్పుడు ఛందోపరంగా చూసాం. తర్వాత శరీరపరంగా మనం చూసినట్లయితే శరీరంలో మనకి సప్త ధాతువులు ఉన్నాయి. యష్టి రూపంలో మనకి సప్త ధాతువులు ఉన్నాయి. అవేమిటవి? త్వక్ అంటే చర్మము, రుధిర అంటే రక్తము, మాంసము, మేధ అంటే ఫ్యాట్, మేధ కాదు, మేధ అంటే రిటెన్షన్, మెమరీ పవర్, మేధ ఒత్తు ఉండదు అంటే ఫ్యాట్, అస్థి ఎముక, మజ్జ బోన్ మ్యారో, శుక్ర మగవాళ్ళు అయితే వీర్యము, ఆడవాళ్ళు అయితే అండము. ఈ విధంగా ఈ సప్త ధాతువులు మనం ఉండబట్టే మనం బతకగలుగుతున్నాం. లేకపోతే ఇదేమి లేకపోయినా బతక, ఇవన్నీ కూడా సమతుల్యంలో మనకు ఉండాలన్నమాట. ఇవి ఇందులో హెచ్చు తగ్గులు వస్తేనే మనకు రోగాలు అనేటువంటి వస్తాయన్నమాట. అందుకని ఈ శరీరపరంగా తీసుకుంటే ఒకే సూర్యశక్తి సప్త ధాతువులుగా మనలో ఉంటూ ఈ సప్తధాతువులకి మూలమైనటువంటిది ఓజస్సు అంటారు. ఈ ఓజస్సు నుంచి సప్తధాతువులు తేజస్సు రూపంలో వస్తాయన్నమాట. అంటే ఏంటన్నమాట, ఓజస్సు అనేటువంటి ఏకశక్తి అనేటువంటిది అనుకుంటే, మూలం అనుకుంటే, ఈ ఓజస్సు అనేటువంటి మూలం నుంచి తేజస్సు అనేటువంటి సప్తధాతు రూపంలో మనకు వచ్చి మనలో ఒక రకమైన వర్చస్సుని, మనలో ఒక పుష్టిని అన్నింటిలో కూడా కలిగిస్తుంది. కాబట్టి శరీరపరంగా కూడా సప్తసప్తి అనే నామం మనం ఈ విధంగా అన్వయించుకోవచ్చు. కుండలిని పరంగా కూడా చూద్దామండి. కుండలిని పరంగా చూస్తే మనలో చాలామందికి తెలుసు మూలాధారం అంటే ఏంటన్నమాట, జ్ఞాన జననేంద్రియాల కింద అంటే వెన్నెముక కింది భాగంలో ఉండే మూలాధార చక్రం, ఆధార చక్రం అంటారు దాన్ని, పృథ్వీ సంకేతం. మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞాచక్రము అనేటువంటి ఆరు చక్రాలు ఉన్నాయి. ఈ షట్చక్రములు కుండలిని పరంగా తీసుకుంటే కుండలిని శక్తి ఉత్థానం అయినప్పుడు మూలాధారం నుంచి మీదకి వెళ్ళి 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 ఆజ్ఞాచక్రంకి వస్తుంది. ఆజ్ఞాచక్రం నుంచి సహస్రారం, అది అసలైనటువంటిది ఏడో చక్రం అదే అనమాట. అంటే ఒకే శక్తి ఈ ఆరు ఇక్కడ వచ్చింది అంటే ఏంటంటే ఒకే శక్తి ఏడుగా మనం భావించుకున్నట్లయితే కుండలిని పరంగా ఈ షట్చక్రములు సహస్రారంతో కలిపి మనకి మనలో ఉండేటువంటి చైతన్యాన్ని ప్రభావితం చేస్తున్నాయి. కాబట్టి కుండలిని పరంగా కూడా ఈ నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనలో ఒక్కొక్క జాతిరత్నం యొక్క కాంతికి ఒక్కొక్క గ్రహానికి సంబంధం ఏమిటో కూడా మన వాళ్ళు చెప్పారు. అది ఈ ఏమిటంటారు, ఈ జమాలజీ అది చేసేటువంటి వాళ్ళు ఉంటారు చూసారా, అంటే రత్నశాస్త్రం తెలిసిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఇవన్నీ కూడా తెలుసు. మనం అది కూడా కొంచెం తెలుసుకుందాం. సూర్యగ్రహం హృదయం యొక్క క్రింది భాగం, అది మాణిక్యం, మాణిక్య కాంతి అంటారు. అలాగే చంద్రగ్రహం లలాట స్థానం ముత్యపు కాంతి ఉంటుంది, అందుకే చంద్రగ్రహ దోషాలు పడడం ముత్యం పెట్టుకుంటారు. కుజగ్రహం నేత్రస్థానం పగడం ఎరుపు పెట్టుకుంటారు. బుధగ్రహం హృదయం పైన ఉండే పచ్చ గ్రహ, గురుగ్రహం కంఠస్థానంలో పుష్యరాగం పెట్టుకుంటారు. శుక్రగ్రహం ఏంటో హృదయ మధ్యలో ఉండే వజ్రం, డైమండ్ అంటాం అదనమాట. శనిగ్రహం నాభిస్థానంలో ఉండే నీలపు కాంతి. ఛాయాగ్రహంలో రాహు ముఖస్థానం గోమేధికం, కేతుమే పాదాల్లో ఉండే వైఢూర్యం. ఇలా మొత్తం ఏడు ఈ రెండు ఛాయాగ్రహాలకి తొమ్మిది తొమ్మిది గ్రహాలకి కూడా మనకి ఒకే సూర్యశక్తి ఇన్ని జాతి రత్నాల్లో కూడా ఉండి ఈ రత్నముల ద్వారా మనకు గ్రహానికి ప్రభావితం చేసి మన శరీరానికి శక్తిని పోషణని కూడా ఇస్తుంది. కాబట్టి ఈ సప్తసప్తి నామంలో మొత్తం సూర్యశక్తి, సూర్యుని యొక్క ప్రభావం అనేటువంటి మనకి చక్కగా తెలుస్తూ ఉంటుంది. దీని తరువాత ఉండేటువంటి నామం అది మళ్ళీ మనం